ముందు వీడియోలో మనం బాదామి యొక్క కేవ్ టెంపుల్స్ గురించి తెలుసుకుందాం. ఈ వీడియోలో మనం బాదామిలో ఉన్న మ్యూజియం గురించి తెలుసుకుందాం. అందరికీ నమస్కారం. మనం ఇప్పుడు బాదామిలో ఉన్న Archaeological Museum గురించి తెలుసుకుందాం. ఈ మ్యూజియం 1982లో ఆర్కియలాజికల్ సర్వే ఆఫ్ ఇండియా ఏర్పాటు చేసింది. బాదామి చుట్టుపక్కల ప్రాంతాల నుండి ఉన్న పురాతన శిల్పాలు, శాసనాలు, ఆర్కిటెక్చర్ పీసులు మొత్తం 181కి పైగా ఇక్కడ ఉన్నాయి. వీటిని ఎంతో జాగ్రత్తగా భద్రపరిచారు. మ్యూజియం లోపలికి వెళ్లే ముందు ఎంట్రన్స్ దగ్గరే ఓపెన్ ఎయిర్ గ్యాలరీ ఉంటుంది. అక్కడ నటరాజ, నంది, జైన విగ్రహాలు, కీర్తిముఖం, ఇంకా అద్భుతంగా చెక్కిన ఆర్కిటెక్చరల్ పీసెస్ కనిపిస్తాయి. లోపల 4 గ్యాలరీలు ఉన్నాయి. ప్రతి గ్యాలరీలో వేరే వేరే రకాల కలెక్షన్స్ ఉంటాయి. ప్రీ హిస్టారిక్ గుహ మోడల్, కేవ్ నెంబర్ 3లోని పెయింటింగ్స్ కాపీలు ఇలా ఎన్నో ఉన్నాయి. ఇక్కడ ఎగ్జిబిట్స్లో 2 హైలైట్ అనే చెప్పాలి. లజ్జా గౌరీదేవి, తలస్థానంలో తామర పువ్వు ఉన్న మహిళా విగ్రహం. ఈమె ఒక దేవతగా పరిగణిస్తారు. సృష్టికి సంకేతంగా ఉత్తానపాద భంగిమలో ఉంటుంది. ఇకపోతే మకర తోరణం, రెండు వైపులా అద్భుతంగా చెక్కిన ఆర్చ్. ఇందులో మకరాలు, ఏనుగు, మొసలి మిక్స్ అయిన మిథలాజికల్ క్రియేచర్స్ ఉంటాయి. అలాగే ఇక్కడ శివుడు త్రిపురాంతక, భైరవ, నటరాజ రూపాల్లో, ఇంకా విష్ణువు నరసింహావతారంలో, భైరవి, మాతృకలు లాంటి శక్తి రూపాలు యొక్క శిల్పాలు కూడా చాలా బాగుంటాయి. ఇంకా ప్రీ హిస్టారిక్ సెక్షన్లో సిగ్లఫడి గుహ యొక్క మోడల్, స్టోన్ టూల్స్, మానవ పరిణామానికి సంబంధించిన ఎగ్జిబిట్స్ ఉంటాయి. ఇక్కడ ఉన్న శాసనాలు ఎంతో ఆసక్తికరమైనవి. మహాకోటలోని ఒక స్తంభం శకయుగంలో అది మొదటి రికార్డు. క్రీస్తు శకం 543 నుంచి అది ఇక్కడ ఉంది. ఇక్కడ అంటే మ్యూజియంలో కాదు, ఆ రాజుల కాలం నుండి ఉంది. ఇకపోతే ఎంట్రన్స్ ఫీ కేవలం 5 రూపాయలు మాత్రమే. 15 సంవత్సరాల లోపు పిల్లలకైతే ఫ్రీ. టైమింగ్స్ ఉదయం 9 నుంచి సాయంత్రం 5 వరకు ఉంటుంది. శుక్రవారం అయితే క్లోజ్. మ్యూజియం దగ్గర నుండి నార్త్ హిల్కి వెళ్ళే గేట్స్ కూడా ఉంటాయి. పైకి వెళ్ళి బాదామి యొక్క కోట అందాలు చూడడం మర్చిపోకండి. ఇది మొత్తానికైతే Badami Museum. కొద్దిగా బోరింగ్గా ఉన్న మన హిస్టరీని మనం తెలుసుకోవాలి అనేది నా అభిప్రాయం. మీ అభిప్రాయాలను కామెంట్ల ద్వారా తెలుపగలరని నా విన్నపం. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇంకా చరిత్రను ఆస్వాదించే మీ స్నేహితులకి షేర్ చేయండి. అలాగే ఫిజికల్ వ్యూని సబ్స్క్రైబ్ కూడా చేసేయండి.